ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market.
140 రేట్ల పడుతుంది. అడిగినరాట కదా.
ఏ నరసింహ, ఎట్లా?
140 చెప్పిన.
1,40,000. ఎన్నెన్ని పళ్ళ మీద ఏమన్నా?
6 4.
ఏది ఆరు? ఇది లెఫ్ట్కు ఆరు అంట, రైట్ సైడ్దేమో నాలుగు పళ్ళ కోడలట. ఎంత అడుగుతున్నారు వాళ్ళు మళ్ళా?
1,10,000 అడుగుతున్నాడు అన్న.
1,10,000 ఇలా అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళీ ఫైనల్గా?
1,35,000కి అయితే పట్టిస్తాను.
1,35,000కి అయితే పట్టిస్తావు. ఊరేది మనది? మీది రాయచూరు. అడిగేటోళ్ళు అది రాయచూరు. మీది చిన్న పొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా.
చిన్న పొర్ల.
నరసింహ వివి. పోతాయా పనికి ఇట్లా బాగా?
పని గ్యారంటీ, రెండు దిక్కుల.
రెండు రెండు దిక్కులు పోతాయట ఈయన నరసింహవి. నెంబర్ చెప్పు నరసింహ.
రైతులు
9010. ఫోన్ నెంబర్ చెప్పండి.
చెప్పు.
84 97 మళ్ళీ 97 43 55 55.
84 97 97 43 55. పని అయితే మస్తు గ్యారంటీ.
ఇంటివేవే.
ఇంటివి అన్నీ అన్నీ ఎక్కడ ఉంటాయి మళ్ళా?
అన్నీ సంతల్లో ఉంటాయి.
బేరగాలు కానీ ఇవి ఇంటివి అంటావు. ఒకటే జతనంట. ఎవరికైనా నచ్చితే గిన ఈ చిన్న పొరలో. ఏం పేరు నీ పేరు?
భాస్కర్.
భాస్కర్ను కాంటాక్ట్ చేయండి మళ్ళీ.